టాటా కర్వ్ ఎలక్ట్రానిక్ వెహికిల్ SUV కూపే కారును హైదరాబాద్ జూబ్లీహిల్స్లోని వెంకటరమణ మోటార్స్ ఉమెన్స్ షోరూంలో ఆవిష్కరించారు. ఈ సందర్భంగా VVC motor chairman and managing director Vankayalapati Rajendra Prasad మాట్లాడుతూ, ఇది టాటా మోటార్స్లో ఫస్ట్ కూపే ఈవీ వెహికల్ అని తెలిపారు. ఒకసారి ఛార్జింగ్తో 1000 కిలోమీటర్లు ప్రయాణించవచ్చని, ఇది ఇండియాలోనే హైయెస్ట్ ఛార్జ్ ఇచ్చే కార్ అని తెలిపారు. లగేజ్ స్పేస్ కూడా ఎక్కువగా ఇవ్వడం జరిగిందని, సిట్టింగ్ కంఫర్ట్ బాగుంటుందని, అన్ని రకాల లేటెస్ట్ ఫీచర్ దీనిలో ఉన్నాయన్నారు. తమ షోరూంలో టెస్ట్ డ్రైవ్ కూడా అందుబాటులో ఉంటుందని తెలిపారు. ఉమెన్ షోరూం ప్రతినిధి నిరోష మాట్లాడుతూ, కర్వ్ ఈవీ ఎస్యూవి కూపే డీలర్షిప్ ప్రారంభించడం జరిగిందన్నారు. ఇది నాలుగో వేరియంట్లో అందుబాటులో ఉందని తెలిపారు. ప్రారంభ ధర 17,49,000 నుండి 21,99,000 వరకు ధరల్లో ఉంటుందని తెలిపారు. ప్రస్తుతం ఈవీలో లాంచ్ అయిన ఈ కార్ సెప్టెంబర్ మొదటి వారంలో పెట్రోల్, డీజిల్లో కూడా అందుబాటులోకి రానున్నదని తెలిపారు. ఈ సందర్భంగా విఘ్నేష్ మొదటి కారును కొనుగోలు చేసి తన సంతోషాన్ని వ్యక్తం చేశారు.
నా పేరు నిరోష, India's first exclusive women's showroom manager. ఈరోజు మన బ్రాంచ్లో టాటా కర్వ్ డాట్ ఈవీ లాంచ్ అయ్యింది. ఇక్కడ షోరూంలో టెస్ట్ డ్రైవ్ అండ్ డిస్ప్లే రెండు అవైలబుల్ ఉన్నాయి. అండ్ కర్వ్ డాట్ ఈవీ వచ్చేసి మనకి ఫోర్ వేరియంట్స్లో అవైలబుల్ ఉంది. స్టార్టింగ్ ఫ్రమ్ 17,49,000 నుంచి 21,99,000 వరకు ప్రైస్ రేంజ్లో ఉంది. సో ఈ షోరూమ్ వచ్చేసి జూబ్లీ హిల్ చెక్ పోస్ట్ దగ్గర. Please visit our showroom. ఇది రేంజ్ వచ్చేసి 585 రేంజ్ ఇస్తున్నాం మేము. అండ్ ఈ ప్రైజింగ్లో ఏ కాంపిటీటర్ లేదు. And Tata Motors is pioneers in electric vehicles, already proven. So customer response కూడా చాలా బాగుంది. మనకి బుకింగ్స్ కూడా చాలా బాగా వస్తున్నాయి. అండ్ ఇందాకే మీరు చూసారు కదా, ఫస్ట్ కర్వ్ వెహికల్ కూడా డెలివరీ ఇచ్చాము. So thank you. Weeks.
Venkataramana Motors exclusive women షోరూంలో టాటా కర్వ్ ఎస్యూవి కూపే, అంటే ఫస్ట్ టైం ఇండియన్ కార్ ఒక కూపే వెహికల్ లాంచ్ చేశారు. సో ఈ ఎస్యూవి కూపేలో ఎలక్ట్రిక్ వెహికల్ ఇవాళ లాంచ్ చేయడం జరిగింది. ఒక ఛార్జింగ్కి 580 కిలోమీటర్ ట్రావెల్ చేయొచ్చు. సో ఒక రకంగా ఇండియాలో వెహికల్స్లో ఇది ఇప్పటిదాకా హైయెస్ట్. అలాగే ఈ కర్వ్ ఈవీలో ఇంటర్నేషనల్ ఫీచర్స్ చాలా ఇచ్చారు. మ్యూజిక్ సిస్టమ్ కానీ, కానీ, సీటింగ్ కానీ, అలాగే లెగ్ స్పేసు, లగేజ్ స్పేసు అన్నీ కూడా నెక్స్ట్ లెవెల్లో ఉన్నాయి. సో ఈ మంచి వెహికల్ని హైదరాబాద్లో ఈ టాటా కర్వ్ మా వెంకటరమణ మోటార్స్ ద్వారా గచ్చిబౌలి, వనస్థలిపురం, ఈసీఐఎల్, కూకట్పల్లి మరియు జూబ్లీహిల్స్ ఎక్స్క్లూజివ్ ఉమెన్ షోరూంలో టెస్ట్ డ్రైవ్ మరియు డెలివరీ ఇవ్వడం జరుగుతుంది. ఈ అవకాశాన్ని అందరూ వినియోగించుకొని ఇంత మంచి వెహికల్ని తొందరగా ఇవ్వడానికి ట్రై చేస్తున్నాం. Test drive and win the vehicle. Thank you.